నాదే ఆ రోజు విడిపోదా అంటో నాదే బుద్ధి అరే అంత మాత్రానికి నేను ఎవరో కూడా గుర్తుపట్టదా నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు సూర్య తను మునపటి వశాలి కాదు ఇప్పుడు అర్త్క్వేక్ లో తలకి దెబ్బ తగలడం వల్ల షీ లాస్ పార్ట్ ఆఫ్ హర్ మెమరీ ఏంటి దీన్నే మెడికల్ టర్మ్స్ లో రెట్రోగ్రేడ్ అమ్నీషియా అంటారు రెట్రోగ్రేడ్ అమ్నీషియా అంటే తనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పుడు తనకు గుర్తులేవు గతంలో పరిచయం ఉన్న ఎందరో వ్యక్తుల్ని తను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించిన తనకు గుర్తుకు రారు వాళ్ళలో నువ్వు ఒక్కడి సూర్య ఇప్పుడు తనకి నువ్వు కూడా గుర్తులేదు నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం సూర్య నువ్వు నువ్వు గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే హలో వైషు ఒక డాక్టర్ అయ్యోండి ఇంకో డాక్టర్ తో అబద్ధం చెప్పించావే చచ్చా మేనేజ్ చేయలేక వినగానే వెళ్ళిపోయాడా యాక్చువల్లీ షాక్ అయ్యాడు అయినా నా ముందు ఏడుస్తే బాగోదని ఏడవలేదనుకుంటా ఏయ్ ఇక్కడే ఉన్నావా ఎప్పుడొచ్చావు వినగానే వెళ్ళిపోయాడా పాపం జాలేసిందే ఇక నాకు తెలిసి నీ జోలికి రాడు సంవత్సరం నుంచి నాచనలే సో ఈజీలీ వైషు ఎప్పుడెప్పుడు కలుస్తానని నేపాల్కి వస్తే అబ్బా నేపాల్ రాలేదు సరే ఎప్పుడైనా వచ్చాడు కదా షుడ్ కన్సిడర్ ఎం వైషు వచ్చాడు మర్చిపోయాను అనగానే వెళ్ళిపోయాడు వైష్యూ నీకు కావాల్సింది కూడా అదే కదా సూర్య అనేవాడిని లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అవును వెళ్ళిపోవాలి కానీ విన్న క్షణంలోనే వెళ్ళిపోయాడంటేనే పట్టుక లేకపోతున్నా చెప్పండి సూర్య ఏదో అన్న ఎన్నిసార్లు చెప్పినా యువర్ జస్ట్ స్ట్రేంజర్ టు హర్ సూర్య అంటే వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అయితే నేను ఎదురు పడిన అది ఇందాకే చూశారుగా తన మెమరీస్ తన జ్ఞాపకాల్లో నువ్వు లేవు సూర్య

ఏమన్నా అర్థమవుతుందా మీకు అసలు అట్ల మర్చిపోతుంద్రా అంటే నువ్వు అమ్మాయి ఇంకా పడ్డది నువ్వు ఒక వన్ ఇయర్ ఇట్లా బాధపడ్డది నువ్వు నే పోయింది అన్నిట్లోనే మర్చిపోతారా రే తనకు సూర్య అంటేనే ఆవిడ గుర్తులేదు ఇంక నేను వెంట పడింది కింద పడింది బాధపడింది ఏం గుర్తుంటుంది బే మరి ఇప్పుడు ఏం చేద్దాం చేద్దామనరా ఏముంది మళ్ళీ ట్రై చేయడమే ఇప్పుడు మల్లూరు కాలనారా ీన్ వచ్చింటే చోరా నా కింగ్ గుర్తనట్ లేకుండా అంత సేమ్ టు సేమా అంత సేమ్ టు సేమ్ इधर से कोई भाग बा है क्या आ ओ हो थैंक्स सरगाया क्या प्लीज इकनरा रंडी इंद्रानो ಅಂತ سیم ಟು سیم ಅನ್ನೋ ಆ ಪಿಲ್ಲ ಮತ್ತೇ ರಿವರ್ಸ ಐನಿ ಅಸಲಿ ಬಾಬ್ ಜಜ್ಜು ಮತ್ತೆ ಹೊರತೊಂದು ರಡಾ ಕಿಂದೆಲ್ಲಾ ನೈಮಿ ಲಾಗ್ ಕ್ಯಾ ಹುಡುಕೋ ಬೇರಿ ಹ್ಮ್ ವೈ ಹುಡು್ರೆ ಹುಡು್ರೆ ರೇವಾಡಾ ಗಲೀಲಾ ಸೋರಿಂಡು ರಂಡಿ ಬೇ

రాహుకాలం ముహూర్తం అని ముచ్చట్లు పెట్టకుండా పోయి అని సంపే ఈ కన్ఫ్యూజన్ లో మీరెప్పుడు దూరారా అసలే చాలా చిరాగ్గా ఉంది దొబ్బేయండి యా ముచ్చట్లు పెట్టుకుని బిల్ల సబ్బేసి పోదాం బా అడ ఆడి స్పెషల్ ఏంట్రా ఇదే మా పని మా పని మొలే ఏంట్రా మై పని మీరు నా పన్నను నా పన్నను చేసుకునవరా నన్ను మర్చిపోటు ఏంట్రా నన్నేలా మర్చిపోద్ది మళ్ళీ కొత్తగా పేస్ట్ ఎంత కష్టం తెలుసా ఎవల్ని తెలుసా